తలలు వంచండి. మనం ఈ ఉదయకాల సమయంలో ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, ప్రేమగలటి మా తండ్రి, దయగల మహారాజా, గొప్ప దేవుడా, ఆశ్చర్యకరుడా, ఆలోచనకర్త, ఇకనైనా రాత్రికాల సమయం అంతా ఎంతగానో మీ దయరెక్కల చాటున భద్రపరిచి తండ్రి, ఉదయకాల సమయంలో మీ సన్నిధిలో మోకరిల్లి ప్రార్థన చేయుటకు మీరు ఇచ్చినటువంటి ఈ సమయాన్ని, మీరు ఇచ్చినటువంటి ఈ అవకాశాన్ని బట్టి మీకే వేలాది కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం పరమ తండ్రి. ఆలోచనకర్తయగు మా ప్రభా, మీకే స్తుతి. వాక్యమై ఉన్నటువంటి మా దేవ, నీ మీకే ఘనత. జీవాధిపతి అయినటువంటి మా దేవ, నీకే స్తుతి. ఆకాశం కంటే అత్యున్నతమైనటువంటి మా దేవ, మీకే స్తోత్రం. మాకు ఆశ్రయంగా ఉన్నటువంటి మా దేవ, మీకే మహిమ. అధిక స్తోత్రములు నొందదగినటువంటి మా ప్రభ, మీకే ఘనత. పూజ్యనీయుడైనటువంటి మా తండ్రి, మీకే స్తుతి. దీర్ఘశాంతం గల మా ప్రభ, మీకే స్తోత్రం. దుర్గమై ఉన్నటువంటి మా ప్రభ, మీకే స్తుతి. జీవ మార్గమై ఉన్నటువంటి మా ప్రభ, మీకే ఘనత. నా ఆశ్రయ దుర్గమైనటువంటి మా దేవ, మీకే ఘనత. స్తోత్రార్హుడు అయినటువంటి మా ప్రభ, మీకే స్తుతి. బలమైన స్వరము గల మా దేవ, మీకే స్తోత్రం. స్వస్థపరచువాడమైనటువంటి మా తండ్రి, నీకే మహిమ. వాక్యమై ఉన్నటువంటి మా దేవ, మీకే స్తుతి. గొర్రెల గొప్ప కాపరి అయినటువంటి యేసుక్రీస్తు, మీకే స్తోత్రం. ప్రధాన కాపరి యేసుక్రీస్తు, మీకే స్తోత్రం. మా మంచి కాపరి, మీకే మహిమ. గొర్రెల కొరకు ప్రాణం పెట్టువాడా, మీకే స్తుతి. ఆత్మల కాపరియు ఆత్మల కాపరియు అధ్యక్షుడైనటువంటి వాడా, నీకే మహిమ. రాజులకు రాజా, మీకే స్తోత్రం. సమాధానకర్తయగు మా దేవా, నీకే స్తోత్రం. సైన్యములకు అధిపతి యెహోవా, మీకే స్తుతి. ప్రభు అయినటువంటి యెహోవా, మీకే స్తోత్రం. ప్రభులకు ప్రభువా, మీకే మహిమ. పురాతన కాలం మొదలుకొని ఆశీనుడైనటువంటి మా దేవా, మీకే స్తోత్రం. నీతికి ఆధారభూతుడువగు మా దేవా, నీకే స్తోత్రం. సర్వశక్తి గల మా దేవా, నీకే మహిమ. సజీవుడు అయినటువంటి మా ప్రభా, మీకే స్తోత్రం. మా విమోచకుడా, మీకే ఘనత. ఆకాశ మహాకాశంలో సృజించినటువంటి మా ప్రభా, మీకే ఘనత. అద్వితీయుడు అయినటువంటి మా దేవా, నీకే మహిమ. ఘనమైన నామము గలవాడా, మీకే స్తుతి. ఆయన మహోన్నతమైన వాడు, మీకే స్తుతి. మహోన్నతుడగు దేవా, మీకే మహిమ. నీవు అందరి మీద నుండి నీవు అధిపతిగా హెచ్చించుకొని ఉన్నవాడా, మీకే స్తోత్రం. సమస్త ప్రధానులకును అధికారులకును శిరస్సు అయినటువంటి వాడా, నీకే స్తుతి. దేవా, శక్తిమంతుడివే, ఘనత వహించినటువంటి వాడా, నీకే మహిమ. ఆకాశము కంటే మిక్కిలి హెచ్చినటువంటి వాడా, మీకే స్తోత్రం. ఉన్నత స్థలంలో నివసించువాడా, నీకే మహిమ. పరిశుద్ధుడా, ప్రేమమయుడా, షద్రక మెషక మెషక్ అబేద్నెగో అన్నటువంటి వారి దేవా నాయన నాయన దానియేలు యొక్క దేవా నాయన, మీకే స్తోత్రాలు నాయన. ఇదిగో తండ్రి, మా అపరాధముల చేతను మా పాపముల చేతను ఈ లోకమందు మేము చచ్చిన వారమై పడి ఉండగా తండ్రి, మీ ప్రియ కుమారుడైనటువంటి యేసుక్రీస్తుని తండ్రి, ఇదిగోనైనా నాయన మా కొరకు తండ్రి నాయన భూమి మీద పంపించి తండ్రి మేము అనుభవించాల్సిన శిక్షను ఆయన మీద వేసి అంధకార సంబంధమైన అధికారుల నుంచి విడుదల చేసి తండ్రి మీ యొక్క రాజ్య నివాసులుగా మమ్మల్ని చేసి తండ్రి మీతో పాటు నడిచే భాగ్యాన్ని మాకు అనుగ్రహించిన విధానాన్ని బట్టి మీకే వేలాది కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం నాయన.
సార్వత్రిక సంఘముగా ప్రపంచంలోనే మీ బిడ్డలమైన మేమందరము మా తల్లి గర్భాన పడినది మొదలుకున్నాను ఇప్పటి వరకు మాట వల్ల, నాలుక వలన, క్రియల వలన, చేతుల వలన, ఆలోచనల వల్ల అనేక విషయాల్లో పాపం చేసి ఉన్నాం నాయన. ఇక తండ్రి మా పాపములన్నీ కూడా తండ్రి ఇదిగో నాయన నాయన మీ సన్నిధిలో ఒప్పుకొని విడిచిపెడుతున్నాం నాయన. ఇగో తండ్రి నాయన మా అతిక్రమలన్నింటినీ మమ్మల్ని మా అతిక్రమలన్నింటి నుండి మమ్మల్ని విడిపించము నాయన. నీచులకు మమ్మల్ని నిందాస్పదముగా చేయకము తండ్రి నాయన. మీ ఆ వాక్యాన్ని బట్టి మా అడుగులు స్థిరపరచకు నాయన. ఏ పాపం మమ్మల్ని ఏలనీయకము తండ్రి. ఇదిగో నాయన మీకా గ్రంథంలో మీరు సెలవిచ్చిన రీతిగా ఆయన మరలా మన యందు జాలిపడును, మన దోషములు అణిచివేయును, వారి పాపములన్నింటినీ సముద్ర అగాధ జలముని పడివేతువని లేఖనంలో సెలవిచ్చిన రీతిగా తండ్రి మా పాపాలన్నీ మన్నించమని, హిమ కంటే తెల్లగా ఉన్నట్లు కడిగి పవిత్రపరచమని, హిస్సోపుతో మా పాపాలు పరిహరించమని తండ్రి మీ సన్నిధిలో వేడుకుంటున్నామయ్యా. అయ్యా తండ్రి ఇదిగోనండి ఉదయకాల సమయంలో తండ్రి బీదలను, చిన్నపిల్లలను, వృద్ధులను, అనాథలను, కూడుగూడు లేక బాధపడుతున్నటువంటి ప్రతి బిడ్డలని తండ్రి మీ సన్నిధిలో జ్ఞాపకం చేసుకోమని అడుగుచున్నామయ్యా. అయ్యా అయ్యా తండ్రి ఇక అనాథులకు తండ్రి క్రీస్తే ఐశ్వర్యనందు తండ్రి వారి అనుదిన ఆహార విషయంలోనే కానీ తండ్రి వారి యొక్క ప్రతి అవసరత విషయంలోనైనా సహాయం చేయమని మీ సన్నిధిలో వేడుకుంటున్నాం నాయన. నిజమే దేవా నాయన, అరుచుచుండి పిల్లకాకులకు ఆహారం ఇచ్చే దేవుడు అయ్యా. అయ్యా అయ్యా తండ్రి నాయన సమస్తము ఎరిగిన దేవుడు అయ్యా. అయ్యా తండ్రి అనాథ బిడ్డలను తండ్రి మీ సన్నిధిలో జ్ఞాపకం చేసుకోమని అడుగుచున్నాం నాయన. వృద్ధుల్ని మీ సన్నిధిలో జ్ఞాపకం చేసుకోండి అయ్యా. అయ్యా వృద్ధులకి అందరికీ తండ్రి నాయన వారి ఆరోగ్య విషయంలోనే కానీ వారి ప్రతి విషయంలోనే తండ్రి మీ సన్నిధి మీ కృప తోడించమని నాయన. ఇగో తండ్రి ఇగో నాయన రోగంతో అనారోగ్యంతో బాధపడుతున్నటువంటి బిడ్డలు ఎందరో ఉన్నారు నాయన. దీర్ఘకాల వ్యాధులతో బాధపడుతున్నటువంటి బిడ్డలు ఎందరో ఉన్నారు నాయన. ఈ యాక్సిడెంట్ అయ్యి హాస్పిటల్లో ఉన్నటువంటి బిడ్డలు ఉన్నారు నాయన. అనేక రకాలైన బాధ వ్యాధులతో సమస్య సతమతం అయిపోతున్నటువంటి ప్రతి బిడ్డని కూడా తండ్రి మీ సన్నిధిలో జ్ఞాపకం చేసుకోండి అయ్యా. అయ్యా అయ్యా ప్రతి ఒక్క బిడ్డని తండ్రి మీ సన్నిధిలో జ్ఞాపకం చేసుకోండి అయ్యా. ఆ బిడ్డలందరినీ విడిపించండి అయ్యా. ఏ సమస్యల్లో ఉన్నా, ఏ ఇబ్బందులు ఉన్నా తండ్రి జీవము గల దేవుడు నీవే అని తండ్రి మీ వైపే చేతులు చాచుచు తండ్రి మీ దగ్గర నుంచే సహాయం వస్తుందని ఎంతో ఆశతో తండ్రి మీ సన్నిధిలో నాయన మీ సన్నిధిలో మోకరిల్లి ప్రార్థన చేయుచున్నామయ్యా. అయ్యా మా ప్రార్థన ఆలకించండి అయ్యా. అయ్యా మా ప్రార్థనకు జవాబు దయచేయమని వేడుకుంటున్నామయ్యా. అయ్యా తండ్రి ఇదిగో నాయన సార్వత్రిక సంఘంలో ఉన్నటువంటి ప్రతి బిడ్డ తండ్రి ప్రతి బిడ్డని తండ్రి మీ సన్నిధిలో జ్ఞాపకం చేసుకోండి అయ్యా. అయ్యా కుటుంబంలో సార్వత్రిక సంఘంలో ఉన్న ప్రతి కుటుంబాలను మీ సన్నిధిలో జ్ఞాపకం చేసుకోండి అయినా నాయన. ఏ కుటుంబంలో నాయన ఇగో తండ్రి భార్య భర్తలలో ఉన్నారో నాయన, ఏ కుటుంబంలో ఒకరి రక్షణకు వస్తే ఇంకొక రక్షణకు రాలేనటువంటి ప్రతి కుటుంబాలలోనూ తండ్రి మీ సన్నిధి మీ కృప మీ కాపుదల దయచేసి తండ్రి ఇగో నాయన ప్రతి ఒక్కరూ తండ్రి మిమ్మల్ని ఎరుగునట్లు నాయన ప్రతి అందరికీ నాయన రక్షణ భాగ్యం దయచేయండి నాయన. ప్రతి ఒక్కరికి మారు మనసును దయచేయండి అయ్యా. అయ్యా తండ్రి కుటుంబాలలో తండ్రి ఉదయ సాయంకాలంలో మీ సన్నిధిలో మోకరిల్లి ప్రార్థన చేయనట్లు ఆయన అట్టి కృపను అట్టి ధన్యతను మా కుటుంబాలకు అందరికీ దయచేయమని వేడుకుంటున్నామయ్యా. అయ్యా ఇగో తండ్రి సంఘంలో ప్రతి ఒక్కరికి నాయన ఐక్యత దయచేయండి అయినా. సార్వత్రిక సంఘంలో ఉన్నటువంటి ప్రతి కుటుంబాలకి నాయన ఐక్యత దయచేయండి అయ్యా. అయ్యా మిమ్మల్ని స్తుతించి మిమ్మల్ని గణపరిచి మిమ్మల్ని మహింపరిచే కృపాభాగ్యం కుటుంబ సార్వత్రిక సంఘంలో ఉన్న ప్రతి కుటుంబాలకి దయచేయమని అడుగుతున్న తండ్రి. రక్షణ లేని బిడ్డలకు రక్షణ దయచేయండి, మారు మనసు లేని బిడ్డలకు మారు మనసును దయచేయమని వేడుకుంటున్నామయ్యా. అయ్యా అయ్యా తండ్రి మీ ప్రియ కుమారుడు రాకడలో తండ్రి నాయన మేమందరము తండ్రి ఎత్తబడడానికి కావలసినటువంటి సిద్ధపడ మాకు దయచేయండి నాయన. ఓర్పును, సహనమును, వివేకమును, జ్ఞానమును, బుద్ధిని మాకు దయచేయమని అడుగుతున్నాను తండ్రి. మరి ముఖ్యంగా తండ్రి సార్వత్రిక సంఘంలో ఉన్న ప్రతి బిడ్డ నాయన, శోధనలో ఉన్నటువంటి బిడ్డలను, వేదనలో ఉన్నటువంటి బిడ్డలను, ప్రతి ఒక్క బిడ్డలని తండ్రి మీ సన్నిధిలో జ్ఞాపకం చేసుకుని ఆయన శోధన జయించడానికి కావలసినటువంటి నాయన మీ కృపా కాపుదల దయచేయమని వేడుకుంటున్నాను ఆయన. ఇక శోధన తప్పించుకోవడానికి కావాల్సిన మార్గాన్ని దయచేయమని అడుగుతున్నాను తండ్రి. ఇక నాయన సులువుగా చిక్కులు పెట్టే పాపమైనటువంటి ఆయన గర్వమే కానీ, కోపమే కానీ, ధనాశ కానీ, అసూయే కానీ, వ్యభిచారమే కానీ, భోజన ప్రియత్వమే కానీ, సోమరితనమే కానీ, మరి ఏది కూడా తండ్రి నాయన ఇగో తండ్రి నాయన దరిచేరకుండానట్లు నాయన మీ కృపా కాపుదల దయచేయమని అడుగుతున్నాం నాయన. మరి ముఖ్యంగా తండ్రి ఉదయకాల సమయంలో ప్రయాణంలో ఉన్నటువంటి ప్రతి బిడ్డకి తండ్రి, డ్యూటీలకి, ఆఫీసులకి, పనిపాట్లకి వెలుచున్నటువంటి ప్రతి బిడ్డకి నాయన మీ సన్నిధిలో నాయన మీ కాపుదల దయచేయమని అడుగుతున్నాం నాయన. అయ్యా మీ దయరకల చట్టం భద్రపరచమని అడుగుతున్నాను తండ్రి నాయన. ఇదిగో తండ్రి విద్యార్థుల కొరకు తండ్రి మీ సన్నిధిలో వేడుకుంటున్నామయ్యా. అయ్యా మీ కృపా కాపుదల దయచేయండి నాయన. యవన బిడ్డలందరికీ నాయన మీ సన్నిధిలో జ్ఞాపకం చేసుకోండి అయ్యా. వారందరి విషయంలోని, వారి పనిపట్ల విషయంలోని, వారి చదువుల విషయంలోను, ప్రతి విషయంలోనూ తండ్రి మీ సన్నిధి, మీ కృప, మీ కాపుదల దయచేసి బిడ్డలందరికీ మీరు తోడు ఉండి నడిపించమని వేడుకుంటున్నామయ్యా. యవన బిడ్డలందరూ తండ్రి వాక్య ప్రకారము వారి నడతలు స్థిరపరచుకోవడానికి కావలసినటువంటి నాయన జ్ఞానము, బుద్ధి, వివేకము బిడ్డలకు దయచేయమని అడుగుతున్నామయ్యా. అయ్యా మరి ముఖ్యంగా తండ్రి ఈ ఉదయకాల సమయంలో తండ్రి ఈరోజు పుట్టినరోజులు, పెళ్లి రోజులు జరుపుకుంటున్నటువంటి నాయన ప్రతి బిడ్డని మీ సన్నిధిలో జ్ఞాపకం చేసుకోండి అయ్యా. అయ్యా వారి కుటుంబాలను మీ సన్నిధిలో దీవించండి అయ్యా, ఆశీర్వదించండి అయ్యా. అయ్యా మీరు ఇచ్చినటువంటి నూతన జీవ కిరీటమైనటువంటి బట్టి మీకే వేలాది కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాము తండ్రి. ఇదిగో తండ్రి సార్వత్రిక సంఘంలో ఉన్నటువంటి ప్రతి సేవకులని, సేవకుల కుటుంబాలను తండ్రి మీ సన్నిధిలో జ్ఞాపకం చేసుకోండి అయ్యా. అయ్యా సంఘ పరిచర్య చేస్తున్నటువంటి ప్రతి బిడ్డని మీ సన్నిధిలో జ్ఞాపకం చేసుకోండి అయ్యా. సువార్త ప్రకటన చేస్తున్నటువంటి ప్రతి బిడ్డని, ప్రతి కుటుంబాలను మీ దయారకల చట్టం భద్రపరచండి అయ్యా. అయ్యా తండ్రి ఇదిగోనైనా అలనాడు నాయన ఏ విధముగా అయితే తండ్రి ప్రారంభ శతాబ్దములో ఏ విధమైనటువంటి అలజడగా నాయన గలిబిలి ఉన్నదో అట్టే రీతిగా తండ్రి ఇగోనైనా మా ఆంధ్రాలో కూడా స్టార్ట్ అయిందయ్యా. అయ్యా మా భారతదేశంలో కూడా స్టార్ట్ అయిందయ్యా. అయ్యా క్రైస్తవులను అనేక హింసల పాలు చేస్తున్నారు నాయన. ఇక నిజమే తండ్రి, నిజమే తండ్రి, అలనాడు రోమా సామ్రాజ్యపు కాలంలో ఎట్టి రీతిగా అయితే తండ్రి నాయన ఉన్నదో నాయన ఆ విధముగానే ఉన్నదో నాయన. నాయన మీరు లేఖనాల్లో సెలవిచ్చిన రీతిగా నాయన అక్రమం విస్తరిస్తుంది, ప్రేమ చల్లారునని నాయన క్రీస్తు రాకడక దగ్గర సమయంలో ఇవన్నీ జరుగుతాయని సూచనలు సెలవిచ్చున్నారు కదా తండ్రి. ప్రభా నాయన మీరు చెప్పినటువంటి ఆ సూచనలన్నీ నెరవేరుక నెరవేరుచున్నాయా అయ్యా. అయ్యా మీ రాకడ సమయం, పిరికుమార రాకడ సమయం దగ్గర ఉన్నదని మేము నమ్ముచున్నామయ్యా. అయ్యా మీ సన్నిధిలో నాయన మేము స్తుతించినట్లు, మిమ్మల్ని ఘనపరచినట్లు, మిమ్మల్ని మహింపరచినట్లు నాయన అట్టి కృపను, అట్టి ధన్యతను మాకు దయచేయమని వేడుకుంటున్నాం నాయన. అయ్యా సువార్తకు లోబడలేనటువంటి ఎందరో బిడ్డలు ఉన్నారు నాయన, వారందరికీ కూడా మీ సన్నిధిలో జ్ఞాపకం చేసుకోండి అయ్యా. అయ్యా అయ్యా మీ సన్నిధి తోడించండి అయ్యా. అయ్యా మీ కృప తోడించండి అయ్యా. అయ్యా అప్పుల బాధలో ఉన్నటువంటి ప్రతి బిడ్డని మీ సన్నిధిలో జ్ఞాపకం చేసుకోండి అయ్యా.
ఇంకోనైనా సువార్తకు లోబడలేనటువంటి ఎందరో బిడ్డలు ఉన్నారు. నేను నిజమే తండ్రి, సులువును కూర్చున్న వార్త నశించున్న వారికి వెర్రితనముగా ఉన్నది, కానీ రక్షింపబడుచున్న మాకైతే దేవుని శక్తి ఉన్నదయ్యా. అయ్యా ఇగో తండ్రి, మా మీదను మీ మీదను అనేక దోషులు మాట్లాడుచు అటు సోషల్ మీడియాలోనే కానీ ఇటు సువార్త ప్రకటన చేస్తున్నప్పుడు తండ్రి తిరుగుబాటు చేస్తున్నటువంటి వారిని కానీ వారు ఎరుగు చేసిన పాపములు మన్నించండి అయ్యా. అయ్యా నిజమే తండ్రి, వారు ఏం చేస్తున్నారు వారు ఎరుగుదురు నాయన, వారు తెలియక తెలియక చేసినటువంటి ఆ పాపమును ఆ దూషణ మాటలు మన్నించమని తండ్రి మీ సన్నిధిలో వేడుకుంటున్నాను ఆయన. పండలంటే రాత్రి హృదయాలు తీసివేసి మెత్తన మాంస హృదయాల వరకు అనుగ్రహించండి అయ్యా. అయ్యా మరి ముఖ్యంగా తండ్రి మా దేశంలోను తండ్రి మా దేశంలో ఉన్న ప్రజలందరికీ తండ్రి నాయన ఇక నాయన మా తండ్రి నాయన మా రాష్ట్రంలో ఉన్నటువంటి తెలుగు ఆంధ్ర తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి ప్రజకి తండ్రి ప్రతి ఒక్కరిని మీ సన్నిధిలో జ్ఞాపకం చేసుకోమని అడుగుతున్నానైనా. ప్రతి ఒక్కరికి రక్షణ భాగ్యం దయచేయమని అడుగుతున్నామయ్యా. అయ్యా నీవే జీవము గల దేవుడు అని, నీవే నిజమైన దేవుడు అని గుర్తెరిగినట్లు నాయన అలనాడు నాయన బెబిలోని సామ్రాజ్యంలో నెబుకు నెబుకద్నెజరుకి ఏ విధముగా అయితే తండ్రి వారి హృదయాలు తెరిచావో నాయన, ఎన్నో అద్భుత కార్యాలు జరిగించి నాయన ఆ నెబుకద్నెజరుకి తండ్రి ముగ్గురిని షద్రక మెషక అబేద్నెగోను ఆరు వారిని తండ్రి అగ్నిగుండంలో వేస్తే నాలుగో వ్యక్తిగా దేవదూత నాయన అన్యుడికి కనబరిచావయ్యా. అయ్యా నీ షద్రక మెషక అబేద్నెగోని వారి దేవుడు తప్ప మరి ఏ దేవుడు లోకమందు లేడని ఆయనని ఎవరైనా దూషించిన ఎడలనేటువంటి నాయన వారి గృహాలు వారి ఇల్లులు తుత్తునీయులుగా పెంటకుప్పలుగా చేయబడినని తండ్రి ఒక శాసనాన్నే ఏర్పాటు చేయించేవాడు నాయన. నాయన అంత గొప్ప దేవుడవు నాయన. అధికారులందరినీ మీ సన్నిధిలో జ్ఞాపకం చేసుకోండి. పోలీస్, ఆర్మీ, నేవీ శాఖల్లో పనిచేస్తున్నటువంటి గారిని జ్ఞాపకం చేసుకోండి. రైతులను, కూలీలను ప్రతి ఒక్కరిని జ్ఞాపకం చేసండి అయ్యా. అయ్యా మీ మహిమార్థమయ్యా తండ్రి ఇగో నాయన నాయనా ఇక నువ్వు అద్భుత కార్యాలు జరిగించయ్యా. అయ్యా నీ సేవకులు ప్రార్థన చేయుచుండగా వారి ప్రార్థన ఆలకించే దేవుడవు నాయన, నీవే జీవము గల దేవుడవు నాయన. నిజమే తండ్రి, లేఖనము చెప్పుచున్నది కదా, మా పక్షాన యుద్ధము చేయువాడు ఆయనే అని సెలవిచ్చున్నావు కదా తండ్రి. ఇక నాయన నాయన మేము నాయన హింస జరుగుతున్న కొద్దీ నాయన క్రైస్తవుల మీద హింస జరుగుతున్న కొద్దీ నాయన మరి పౌరుషము గలవారమై తండ్రి మీ సువార్త ప్రకటించుట యందు నాయన మిమ్మల్ని స్తుతించినందు, మిమ్మల్ని ఘనపరచుట యందు, మిమ్మల్ని మహింపరచుట యందు నాయన మేము వెనకంజ వేయకుండా నాయన ముందున్న వా ముందున్న వాటి కొరకే వేగిరమై పరిగెత్తులాగా నా తండ్రి ఈ పరలోకపు కనాను ప్రయాణములో తండ్రి నాయన మీ సన్నిధి, మీ కృప, మీ పరిశుద్ధాత్మ సహాయము మాకు దయచేయమని తండ్రి. ఇదిగో నాయన క్రీస్తు సైనికుల వల్లే తండ్రి మేము నాయన నాయన మిమ్మల్ని మరింత మహింపరిచే పిల్లలుగా ఉండునట్లు నాయన మా అందరికీ నాయన సార్వత్రిక సంఘం అందరికీ కూడా మీ పరిశుద్ధాత్మను కుమ్మరించండి అయ్యా. అయ్యా అయ్యా ఈ ప్రారంభపు ఉదయకాల నాయన ఈ చివరి దినాలలో తండ్రి ఈ ప్రారంభపు ఉదయకాల సమయంలో తండ్రి మమ్మల్ని అందరినీ కూడా జ్ఞాపకం చేసుకొని నాయన మీ పరిశుద్ధాత్మతో అభిషేకించి సమస్త ఘనత మహిమ ప్రభావాలు మీరే పొందుకోమని ఈ ప్రార్థన వినుచున్న ప్రతి బిడ్డకి, our God channel ఉన్న ప్రతి సబ్స్క్రైబర్కి మీ దయారక్కల చాటున వారి కుటుంబాలను భద్రపరచమని వేడుకుంటూ ఈ సమస్త ప్రార్థన మీ ప్రియ కుమారుడును మా ప్రభువును లోకరక్షకుడైన యేసుక్రీస్తు వారి ప్రశస్తమైన నామాన్ని బట్టి ఈ ప్రార్థన సమర్పించావు పొంది ఉన్నామని నమ్ముచున్నాం పరమ తండ్రి. ఆమేన్. దేవునికి స్తోత్రం. ఆమేన్. దేవునికి స్తోత్రం. ఆమేన్. దేవునికి స్తోత్రం.